కలకత్తా వైద్యురాలిని అత్యాచారం, హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్. ఆశాలకు ఇచ్చిన మినిట్స్ ప్రకారం జీవోలు విడుదల చేయాలని డిమాండ్. ఆశా వర్కర్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిఐటియు ఆధ్వర్యంలో పెద్దాపురం మండలంలో పులిమేరు, కాండ్రకోట, పెద్దాపురం PHC వద్ద ఆందోళన నిర్వహించి వైద్యాధికారులకు వినతి పత్రం సమర్పించారు. పులిమేర, కాండ్రకోట, పెద్దాపురం PHCలో ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకురాలు ఈశ్వరి, పెద్దాపురం సిఐటియు నాయకురాలు గాడి బేబీ జరిగిన ధర్నాలో పాల్గొన్న ప్రసంగించారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కలకత్తా వైద్యురాలిపై అత్యాచారం, హత్య చేసిన నిందితులను కాపాడే ప్రయత్నం అక్కడి మమతా బెనర్జీ ప్రభుత్వం చేయడం సిగ్గుచేటన్నారు. ఇటువంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా మహిళలు పనిచేసే ప్రదేశాలన్నింటిలో లైంగిక వేధింపులు నిరోధక కమిటీలు తక్షణం ఏర్పాటు చేసి నోడల్ అధికారులను నియమించాలని సూచించారు. పేరోల్ పై విడుదలైన డేరా బాబా లాంటి రేపిస్టులకు కేంద్రంలో బీజేపీ మోదీ ప్రభుత్వం Z+ security కల్పించి రక్షిస్తుంటే దేశంలో మహిళలకు రక్షణ ఎలా దొరుకుతుందని ప్రశ్నించారు. రాజకీయాలకు అతీతంగా అత్యాచార నిందితులను కఠినంగా శిక్షించేందుకు దేశవ్యాప్తంగా సమగ్ర చట్టాన్ని చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు నాగరత్నం, సీత, వరలక్ష్మి, నాగమణి, జై లవలక్ష్మి, ప్రమీల, దుర్గా, చంటి, లక్ష్మీ కుమారి, పద్మ, సౌమ్య, సిఐటియు నాయకులు డి క్రాంతి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆశా సంస్థలు వెంటనే.
జిందాబాద్, జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. ఇవ్వాలి జీవోలు వెంటనే. ఇవ్వాలి జీవోలు వెంటనే.
స్టార్ట్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాకి పిలుపునివ్వటం జరిగింది ప్రతి PHC దగ్గర. అలాగే పులిమేరలో కూడా చేయటం జరుగుతుంది. గత డిసెంబర్ నెలలో 9వ తేదీన ధర్నాలు చేయటం జరిగింది విజయవాడలో. ధర్నా చేసినప్పుడు గత ప్రభుత్వం ఒప్పందం చేసింది. ఏంటంటే అన్నిటికి డిమాండ్లు, కొన్ని డిమాండ్లు పరిష్కరిస్తామని చెప్పారు. పరిష్కరిస్తామని చెప్పారు తప్ప ఇప్పటికీ ఆ డిమాండ్లు పరిష్కరించామని జీవోలు ఏవి కూడా విడుదల చేయలేదు. మాకు వెంటనే జీవోలన్నీ విడుదల చేయాలి. ఏవైతే సమస్యల మీద ఒప్పందం కుదిర్చారో అన్నిటికి మాకు జీవోలు కావాలి. ఆశాలకు జీతాలు పెంచాలి, పని ఒత్తిడి తగ్గించాలి. ఎక్కడికక్కడ రాజకీయ వేధింపులు ఎక్కువైపోతున్నాయి. రాజకీయ వేధింపులు ఆపాలి, పని ఒత్తిడి కూడా తగ్గించాలి. ఆశాలకు ఆరోగ్యం బాగోకపోతే కూడా సెలవు ఉండలేదు ఈ రోజుల్లో. అంచేత ఆశాలకి భద్రత కల్పించాలి, పని ఒత్తిడి తగ్గించాలి, జీవోలన్నీ వెంటనే విడుదల చేయాలి, జీతాలు పెంచాలని. ఇదే కాదు ధర్నా, ఈసారి ఏదైనా సరే మాకు వెంటనే సమస్య పరిష్కరించకపోతే మట్టుకి మేము ఇంకా ఈ ధర్నాల్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి PHC దగ్గర ధర్నాలకి పిలుపునివ్వటం జరిగింది రాష్ట్రం నుంచి. అదే మాదిరిగా ఇక్కడ పులిమేరలో కూడా చేయటం జరుగుతుంది.
గత ఫిబ్రవరి 9వ తేదీన ఆశా వర్కర్ల జీతాలు పెంచాలని, మెడికల్ లీవుల కోసం, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం, అలాగే ప్రభుత్వ సెలవులు ఇవ్వాలని కొన్ని డిమాండ్స్ మీద ధర్నా చేయటం జరిగింది. ఆ ధర్నాలో మనల్ని పిలిచి, సిఐటిని పిలిచి ఒప్పందం చేసేరే తప్ప జీవోలు ఏవి ఇవ్వలేదు. ఇప్పుడు జీవోలన్నీ విడుదల చేయాలి. జీవోలు విడుదల చేయకుండా రిటైర్మెంట్కి ఏమీ బెనిఫిట్స్ ఏమీ ఇవ్వకుండా రిటైర్మెంట్ అయిపోయామని తప్పు అని అంటున్నారు. కానీ ముందు మీరు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చిన తర్వాతే రిటైర్మెంట్ చెయ్యాలి. ఏమీ లేకుండా ఆశాలను ఉత్తి చేతులతో పంపడం ఇది కరెక్ట్ కాదు. మాకు జీవోలు తక్షణమే విడుదల చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేయటం జరిగింది. నా పేరు ఈశ్వరి, జిల్లా అధ్యక్షురాలు.